వైసీపీలో ప్రధాని నేత మాజీ మంత్రి Peddireddy Ramachandra Reddy కుటుంబం మొత్తం ఒకేసారి చిక్కుల్లో పడిందా? వైసీపీ అధినేత జగన్ తర్వాత పార్టీలో అంత పవర్ఫుల్ లీడర్గా పెద్దిరెడ్డికి గుర్తింపు ఉంది. పార్టీ అధికారంలో ఉండగా రాయలసీమలోని నాలుగు ఉమ్మడి జిల్లాల్లో పెద్దిరెడ్డి హవా నడిచేది. అక్కడ ఆయనే సీఎం అన్నట్లు ఉండేదంటారు. అయితే అప్పట్లో అంత పవర్ చూపించిన పెద్దిరెడ్డికి ఇప్పుడు అదే సమస్యగా మారిందని అంటున్నారు. సీనియర్ నేత పెద్దిరెడ్డితో పాటు ఆయన కుమారుడు ఎంపీ మిథున్ రెడ్డి, సోదరుడు ద్వారకానాథరెడ్డి, ఇతర కుటుంబ సభ్యులను ఒకేసారి జైలుకు పంపాలని ప్రభుత్వం వ్యూహం రచిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. వైసీపీలో కీలక నేత పెద్దిరెడ్డి కుటుంబాన్ని చిక్కుల్లో పడేయడం ద్వారా రాయలసీమలో రాజకీయంగా పట్టు సాధించాలని కూటమి ప్రభుత్వం వ్యూహరచన చేస్తున్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అందుకే పెద్దిరెడ్డి కుటుంబంలో ప్రతి ఒక్కరిపై ఏదో ఒక కేసు నమోదు చేసేలా పావులు కదుపుతున్నట్లు చెబుతున్నారు. ఇప్పటికే పెద్దిరెడ్డి, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి, సోదరుడు ద్వారకానాథరెడ్డిపై కేసులు నమోదయ్యాయి. కుటుంబంలోని కొందరు మహిళలను కూడా నిందితుల జాబితాలో చేర్చారంటున్నారు. దీంతో ఏ క్షణమైనా వారి అరెస్టు జరగొచ్చనే టాక్ వినిపిస్తోంది. అంతేకాకుండా పెద్దిరెడ్డి కుటుంబంపై కేసులను ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి nara lokesh పర్యవేక్షిస్తున్నారని అంటున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, మాజీ మంత్రి పెద్దిరెడ్డిది ఒకే జిల్లా. చంద్రబాబుకు దీటుగా రాజకీయాలు చేస్తున్న పెద్దిరెడ్డి గత ప్రభుత్వంలో చాలా కీలకంగా పనిచేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఆయన బావమరిది బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం, హిందూపురం నియోజకవర్గంలో వారికి ఓటమి రుచి చూపించాలని ఉవ్విళ్లూరారు. అయితే మారిన రాజకీయ పరిస్థితుల్లో పెద్దిరెడ్డి తన సొంత నియోజకవర్గంలో అడుగుపెట్టలేని పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. పెద్దిరెడ్డి పుంగనూరు ఎమ్మెల్యేగా ఉండగా ఆయన సోదరుడు తంబల్లపల్లె ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. వీరిద్దరూ ప్రస్తుతం తమ నియోజకవర్గాలకు ఏడాదిగా దూరంగా ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. మరోవైపు పెద్దిరెడ్డి, ఆయన సోదరుడు, ఇతర కుటుంబ సభ్యులపై అటవీ భూముల ఆక్రమణ కేసు నమోదయ్యాయి. పెద్దిరెడ్డి కుమారుడు ఎంపీ మిథున్ రెడ్డిపై లిక్కర్ స్కామ్ కత్తివేలాడుతోంది. ఈ కేసులో ఆయనకు అరెస్ట్ నుంచి సుప్రీంకోర్టు రక్షణ కల్పిస్తోంది. ప్రభుత్వం సుప్రీంలో న్యాయ పోరాటం ద్వారా మిథున్ రెడ్డి అరెస్టుకు పావులు కదుపుతోందని అంటున్నారు. ఈ కేసును ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యవేక్షిస్తున్నట్లు చెబుతున్నారు. లిక్కర్ స్కామ్లో వైసీపీలో బిగ్ బాస్ ప్రమేయం ఉందనే అనుమానంతో ప్రభుత్వాధిపత్యాన్ని స్వయంగా రంగంలోకి దిగి రోజూ కేసు దర్యాప్తు సమాచారం తెలుసుకుంటున్నారని అంటున్నారు. దీంతో మిథున్ రెడ్డికి ఎక్కువ కాలం రక్షణ ఉండకపోవచ్చనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రత్యక్ష పర్యవేక్షణలో పెద్దిరెడ్డిపై అటవీశాఖ కేసు నమోదు చేసిందని అంటున్నారు. పోలీస్ కేసుల కన్నా అటవీ కేసులు పగడ్బందీగా ఉంటాయనే ప్రచారంతో సీనియర్ నేత పెద్దిరెడ్డికి ఇక్కట్లు తప్పవని టాక్ వినిపిస్తోంది. ఇలా మొత్తం పెద్దిరెడ్డి కుటుంబాన్ని చిక్కులు పడేసి రాజకీయంగా రాయలసీమలో పట్టు పెంచుకోవాలని tdp కూటమి సన్నాహాలు చేస్తోందంటున్నారు. ఒకప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబును రాజకీయంగా దెబ్బతీయాలని చూసి కుప్పం రాజకీయాల్లో వేలు పెట్టిన పెద్దిరెడ్డికి చంద్రబాబు రిటర్న్ గిఫ్ట్తో ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారని అంటున్నారు.
మరోవైపు పెద్దిరెడ్డి కుటుంబంపై కేసులను మంత్రి nara lokesh కూడా ప్రతిష్టాత్మకంగా తీస్తున్నారని అంటున్నారు. తన యువగళం పాదయాత్ర ప్రారంభంలో రాయలసీమలో అనేక సమస్యలు సృష్టించిన పెద్దిరెడ్డిని తేలిగ్గా వదలొద్దని లోకేష్ భావిస్తున్నారని అంటున్నారు. దీంతో పెద్దిరెడ్డి కుటుంబం మొత్తం అరెస్టు భయంతో గడపాల్సొస్తుందని అంటున్నారు.